Breaking news. Madhavaram చేనేత బాధిత కుటుంబంకు బాసటగా నిలిచిన పద్మశాలి సంఘాలు. కుటుంబ సభ్యురాలు లక్ష్మీ ప్రసన్న పేరిట 4,56,000 రూపాయలు బ్యాంక్ డిపాజిట్. పద్మశాలి ఉద్యోగుల సంఘం 80,000 ఆర్థిక సహాయం. కడప జిల్లా మాధవరం గ్రామంలో మూకుమ్మడి ఆత్మహత్యలు చేసుకున్న పద్మశాలి చేనేత బాధిత కుటుంబంకు రాష్ట్ర నలుమూలల నుండి యావత్ పద్మశాలి కుటుంబాలు స్పందించి బాసటగా నిలిచారు.
ఆ కుటుంబానికి మేమున్నామంటూ ఆపన్న హస్తం అందించారు. మంగళవారం ఇచ్చిన మాట ప్రకారం 4,56,000 రూపాయలు స్టేట్ బ్యాంకులో డిపాజిట్ చేసి బాండును బాధిత కుటుంబ సభ్యులు లక్ష్మీ ప్రసన్నకు పద్మశాలి సంఘం పెద్దలు అందించారు. ఈ కార్యక్రమంలో అఖిల భారత పద్మశాలి సంఘం జాతీయ ఉపాధ్యక్షులు వద్ది నరసింహులు, కర్నూలు, కడప ఉమ్మడి జిల్లా పద్మశాలి సంఘం అధ్యక్షులు భీమనపల్లి వెంకట సుబ్బయ్య, చెన్నా వెంకట సాయికృష్ణ, పద్మశాలి సంఘం అభివృద్ధి సంక్షేమ కార్పొరేషన్ చైర్పర్సన్ జింక విజయలక్ష్మి, రాష్ట్ర ఆప్కో చైర్పర్సన్ గంజి చిరంజీవి, కోస్తాంధ్ర ప్రాంతీయ పద్మశాలి సంఘం అధ్యక్షులు జీవి నాగేశ్వరరావు, రాయలసీమ ప్రాంతీయ పద్మశాలి సంఘం అధ్యక్షులు కొంకతి లక్ష్మీనారాయణ, ప్రధాన కార్యదర్శి ఎన్ వెంకటనారాయణ, అఖిల భారత పద్మశాలి సంఘం యువజన విభాగం ఉపాధ్యక్షులు గునిచెట్టి సాయికృష్ణ, చిత్తూరు ఉమ్మడి జిల్లా నాయకులు మడతనపల్లె ఉబులపతి, కడప జిల్లా నాయకులు చంద్రబాబు, నరసింహమూర్తి, వరదరాజులు అవ్వారు ముసలయ్య, మాడా జానకిరామయ్య, గోపిశెట్టి రామాంజనేయులు, సాధు సూర్యనారాయణ, బొడిచెర్ల శివయ్య తదితరులు పాల్గొన్నారు. బాధిత కుటుంబ సభ్యులకు బాసటగా నిలిచి ఆర్థిక సాయం అందించడం పట్ల రాష్ట్ర వ్యాప్తంగా పద్మశాలీలు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
ఈయన మాజీ ముసలయ్య బీసీ సంఘం బీసీ అధ్యక్షుడు, ఆయన కూడా 20,000 రూపాయల సహాయం జరిగింది. ఇలా చెప్పుకుంటూ పోతే జానకిరామ్ అన్న, మహేష్ అన్న ఎవరికి చేతనైనటువంటి సహాయాన్ని వారికి చేసుకొని ఈరోజు రాష్ట్రం నలుమూలల నుండి కూడా 4,46,000 రూపాయలు నా పాపకు ఫిక్స్డ్ డిపాజిట్ చేయడం జరిగింది. ఇది ఇంతటితో ఆగిపోదు. కులస్తులమంతా కూడా ఈ పాపకి మేమందరం కూడా అండగా ఈ పాప జీవితంలో కూడా ఏ ప్రాబ్లం రాకోకుండా కూడా ముందుకు తీసుకెళ్లడం కోసము మేమందరం కూడా కృషి చేస్తాము, ఆ పాపకు అండగా ఉంటాము అని చెప్పేసి కూడా మేము పద్మశాలి కులస్తులమందరము ఒక ఐకమత్యంతో ఉన్నాము అని చెప్పేసి ఈరోజు గట్టిగా చెప్తున్నాము.